బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీమతి నాతరి మల్లమ్మ మరియు ఉప సర్పంచ్ సూరమ్మ, వార్డు సభ్యులు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమూరి సూరిబాబు, మాజీ జెడ్పీటీసీ కార్కూరి రామచందర్, టిపిసిసి రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి, మాజీ ఫ్లోర్ లీడర్ బండి ప్రభాకర్ యాదవ్, నాయకులు మునిమంద రమేష్, గెల్లి రాజులింగ మరియు నెల్లి రమేష్, బండి రాము తదితర కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని విజయవంతం చేశారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన పేరు మల్లమ్మగారు
సర్పంచునైన పేరు అను నేను
అని నా- నాతరి
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యం పట్ల
పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి మీరు
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుతున్నాను.